Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. బాగున్నానంటే not good not bad. Okay అండి, welcome to YouTube world, Ammulu YouTube world అండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తంబులని చూశారు కదా, నా స్టైల్లో అంటే అమ్ములు చేసే chicken fry అంటే కొద్దిగా జ్యూసీ జ్యూసీగా అంటే కొద్దిగా మనం అన్నంలో కలుపుకొని తినే విధంగా ఎలా చేయాలో అనేది నేను చేస్తున్నాను. చికెన్ చాలా రకాలుగా అందరు చాలా ప్రిపేర్ చేస్తారండి. సో నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిపోతున్నాను. And evening Sunday evening A seven forty five ఆ టయానికండి. నాకు అప్పటికే టూ డేస్ నుంచి ఫీవరు, నోరు అంతా బాగాలేదు. ఇంకా ఫీవర్ తగ్గింది కదా, నోటికి బాగుండేలాగా చేసుకుందాము, మళ్ళీ ఒక పులుసు గుజ్జులా కాకుండా గుజ్జుగా బాగా ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. చాలామందికి ఇంగ్రీడియంట్స్ అన్నీ అవైలబుల్లో ఉండవు, తీసుకురావడానికి అవైలబుల్గా కొంతమంది ఉండరు, మనం తెచ్చుకోవాలంటే టైం ఉండదు. అలాంటి టైంలోనే ఇంట్లో ఉండే వాటిని అంటే మనము చికెన్లోకి అల్లము, కొత్తిమీర, వెల్లుల్లి, ఆనియన్స్, టమాటాలు ఇలా అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేస్తాం కదా, అలా అన్నీ ఉంటే చేసుకోవచ్చు. లేనప్పుడు కూడా ఎలా చేసుకోవాలనేది నేను చేసి చూపిస్తున్నానండి. అంటే మా ఇంట్లో ఏమున్నాయో వాటితో మాత్రమే నేను ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో అన్నీ ఉండవు కదా, కొన్ని సిచ్యువేషన్లో తెచ్చుకోలేని తెచ్చుకోలేని టైంలో అవైలబుల్గా లేనప్పుడు మనకు ఉండే వాటితోనే చికెన్ టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఏమంటే నాకు ఫీవర్ తగ్గింది, అప్పుడే నీరసంగా ఉందండి, ఎందుకో తెలీదు. వన్ టూ మంత్స్ నుంచి నాకు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫీవరు లేదా నీరసంగా ఉండడం ఇలా ఉంటుందన్నమాట. సో నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకొని టూ టైమ్స్ ఉప్పు పసుపు వేసుకొని నీట్గా కడిగేసానండి. తర్వాత ఆనియన్ కోసుకొని ఆయిల్ అయితే బాండి పెట్టి స్టవ్ వెలిగించి బాండి పెట్టి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా తక్కువే వేసుకుంటానండి నాన్ వెజ్లోకి. నాన్ వెజ్లోకి ఎంత మనము ఆయిల్ తక్కువ, మసాలాలు తక్కువ వేసుకుంటే, అంటే తక్కువ వేసుకోవాలి, అలాగనే టేస్టీగా మనం తినేలాగా చేసుకోవాలంటే ఇలా చేసుకోవాలి. ఇలా ఉంటేనే మన హెల్త్కి మంచిది, అన్నిటికీ మంచిదండి. తర్వాత నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయలేదండి, ఎండుమిర్చి వేసాను, జీలకర్ర ఆవాలు, తర్వాత వచ్చేసి ఆనియన్స్, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసేసి అయితే బాగా వేయించుతున్నానండి. అవి రొంత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ అయితే వేసి చికెన్ వేసి రొంత పసుపు ఉప్పు వేసి అయితే రొంత వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి అదంతా దాంతోనే మగ్గితే కానీ చికెన్ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ నీళ్ళు వేయకోకుండానే చేసుకోవచ్చు ఈ చికెన్ ఫ్రైని. అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా, అన్నంలోకి చికెన్ ఒకటే వేసుకొని తినచ్చు, లేదంటే కానీ పప్పు అన్నము, చట్నీ అన్నము, ఇలా ఏ దాంట్లోకైనా ఈ కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి.
అండ్ not bad అనింది ఏంటి, not good అంటుంది ఏదంటే కొద్దిగా బాగున్నా కొద్దిగా బాగలేనండి. ఎందుకో నాకు టూ మంత్స్ నుంచి monthly two three times fever రావడం, కాఫ్, కోల్డ్ ఇలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. ఈరోజు కూడా అదే నాకు అలానే ఉంది. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొద్దిగా అలా వస్తుంది, ఓకేనా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియో అంతా చూసి చిన్న లైక్ కామెంట్ ఇచ్చేసి అయితే వెళ్ళండి, అలానే వెళ్ళొద్దండి. కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా, సపోర్ట్ చేయండి. అండ్ కొంతమంది తెలిసి తెలియక కామెంట్స్ ఇస్తున్నారండి. సో వాటికన్నిటికీ రియాక్ట్ అవ్వాలని అయితే నాకు అనిపించలేదు. ఎందుకంటే నరం లేని నాలుక నాలుగు విధాలుగా మాట్లాడుతుంది. అంటే సగం తెలిసి తెలియకనో, లేదంటే మన గురించి తెలియకపోయినా తెలిసినట్లు ఒక కామెంట్ అట్లా విసిరేసి వెళ్ళిపోతారు. నేను అలాంటి వాటికి రెస్పాన్స్ అవ్వకూడదు అనుకుంటున్నాను. ఇది మీతో ఎందుకు చెప్తున్నాను, రెస్పాన్స్ అవ్వనప్పుడు ఎందుకు చెప్పాలి అనుకుంటున్నారు అంటే, అంటే మనం చాలామంది యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు కదా, కొన్ని కొన్ని రీజన్స్ వల్ల కొంతమంది ఎంజాయ్ చేయడానికి అంటే యాక్టింగ్ ఇష్టం ఉండి, యాక్టింగ్ స్కిల్స్ ఇష్టం ఉండి చేస్తుంటారు. సో ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానని చెప్తానండి. వె వెల్లుల్లి, అల్లము, తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు, సారీ సారీ వెల్లుల్లి అంటే అదే కదా, ఆనియన్స్ అండి, కారం పొడి. ఇవి మిక్సీ పట్టేసి పెట్టుకోవాలండి. కొన్ని వాటర్ వేసి తర్వాత మనం చికెన్లో వచ్చిన వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత అదంతా బాగా మగ్గిన తర్వాత మనం హాఫ్ గ్లాస్ మైన మళ్ళీ వాటర్ వేసుకోవాలి. వేసుకొని అది మగ్గనివ్వాలి. నేను రైస్ ఆఫ్టర్నూన్ చేసిన రైస్ పప్పు ఉందండి, రైస్ తక్కువ వస్తుందని రైస్ పెట్టుకున్నాను. దీంట్లోకి నేను వేసేదైతే ఇవేనండి, అల్లము, వెల్లుల్లి, ఆనియను, కారం పొడి, కొద్దిగా వాటర్ వేసి మిక్సీ మెత్తగా పట్టేసుకొని పెట్టుకున్నాను. తర్వాత మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలి. ఆల్రెడీ మనం తిరువాత వేసినప్పుడే పసుపు ఉప్పు వేసి కలిపెట్టేసాం కదా, ఇంకే మగ్గిందా లేదా చూసుకొని ఆ ఇంగ్రీడియంట్ అయితే దాంట్లోకి వేసేయాలి. మనం మిక్సీ పెట్టిన మిశ్రమాన్ని అయితే దాంట్లోకి వేసుకోవాలండి. ఇంకా దాని తర్వాత బాగా కలుపుకొని కొద్దిగా చికెన్ మా నా దగ్గర చికెన్ మసాలా, తర్వాత ధనియాల పొడి ఉంది, అవి కూడా కొద్ది కొద్దిగా వేసుకొని దింపేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దింపుతాం అన్నప్పుడు కలబెట్టుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు ఈ మిశ్రమాన్ని మనము అయితే కొద్దిగా మ మగ్గించుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకోవాలండి, మరీ అంత హై ఫ్లేమ్లో కాకోకుండా మరీ అంత సిమ్లో కాకోకుండా మీడియంలో పెట్టుకొని అయితే ఇలా బాగా అంతా ఇంతేనండి. అంటే మనకి ఇంట్లో ఉండే వాటితోనే మనం చేసుకోవాలి, మధ్య మధ్యలో తీసుకెళ్ళి పెట్టుకుంటూ ఉండాలి. ఇందాక చెప్పాను కదా పిచ్చి పిచ్చి కామెంట్స్ వస్తుంటాయి కొంతమంది అనేసి, లేదండి ఒక చిన్న కామెంట్ పెట్టారు ఎవరో, అంటే నేను యాక్చువల్గా షార్ట్ వీడియోలోనే చెప్దాం అనుకుంటున్నాను.
మన లైఫ్ మనం రన్ చేస్తుంటే పక్కోడు వచ్చేసి నా నేను ఒక మీకు చెప్పాను, నలుగురు ఏమనుకుంటారు అంటే మనం బతకలేము. మనం ఏం చేయాలనుకుంటున్నాం, మనం ఏం సాధించాలనుకుంటున్నామో మనము ఒకరిని పట్టించుకోకుండా మనం చేసే పని మంచిదా కాదా అని చూసుకొని మనం ముందుకు వెళ్తే మనం సక్సెస్ అవుతామండి. నలుగురు ఏమనుకుంటారు అనుకుంటే మనం బతకలేము అనేసి. సో అలాగనే ఒక కొంతమంది కామెంట్ పెట్టారనమాట. నేను బైక్ కొనుక్కొని అమ్మా నాన్న దీవెనలతో, ఆ దేవుడి దీవెనలతో నేను ఈ స్టేజ్లో ఉన్నాను, ఇప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను అని నేను చెప్తుంటే తను ఎవరో సొమ్ము ఒకరిది సోకు ఒకరిది, మళ్ళీ దానికి అమ్మా నాన్న పేరు ఒకటి, దుమ్ము కొట్టుకొని పోతారు అది ఇది అని పెట్టారు. అలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్కి ఎవరో అదే చెప్తున్నాను కదా, నరం లేని నాలుగు నాలుగు రకాలుగా మాట్లాడుతుందని, వాటికన్నిటికీ నేను రెస్పాన్స్ అవ్వట్లేదు అనుకో అవ్వాలనుకోవట్లేదు. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే యూట్యూబర్స్కి అందరికీ చెప్తున్నాను. ప్రతి చాలామందో తెలుసో తెలియకో లేకపోతే వాళ్ళకి సరిపోకో వాళ్ళు కుళ్ళుకుంటానో వీళ్ళు బాగుపడుతున్నారనో అసలు మనం ఎవరో తెలియకుండానే కొంతమంది కామెంట్స్ పెడుతుంటారు. వాటికన్నిటికీ రెస్పాన్స్ అవ్వ వాటన్నిటికీ ఫీల్ అవ్వద్దండి. ఈ చెవులో విని ఈ చెవులో చూసేసి వినేసి ఇది వీళ్ళు ఇంతే పిచ్చోళ్ళు పిచ్చి కామెంట్స్ వేస్తారు అనుకొని వదిలేసుకొని మీ యూట్యూబ్ మీరైతే రన్ చేసుకొని అని చెప్పడానికైతే ఇది చెప్తున్నానండి. అండ్ ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఓకే, ఇంకా ఇది నేను చెప్పేదన్నమాట యూట్యూబర్స్కి. ఇంకా నేనైతే చికెన్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్దాం అనుకుంటున్నాను అండి. చూడండి, చేసిన తర్వాత ఇలా ఉంది. ఆయిల్ తక్కువ వేసి మసాలాలు ఏం లేకోకుండా వేసుకున్నానండి. అన్నం పప్పు చెప్పాను కదా, ఆఫ్టర్నూన్ అన్నం పప్పు ఉంది. తర్వాత నేను ఇంకా అన్నం పెట్టుకొని తింటున్నాను. చాలా చాలా టేస్టీగా అనిపించింది. కానీ కొద్దిగా నాకు ఫీవర్ వచ్చి చేదుగా ఉంది కదా, కొద్దిగా లైట్గా అంత అనిపించలేదు. పిల్లలకైతే బాగుందమ్మా అన్నారు. బాగుందండి. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. అంటే అన్నీ ఉండి చేసుకొని తినేది వేరు, ఏమీ లేకోకున్నా కూడా మనం దాన్ని టేస్టీగా చేసి పిల్లలకి పెట్టి మనం వాళ్ళు బాగుందని చెప్తే అటు అది ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో ఇదేనండి నాది ఈ రోజుకి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. రొంత లేట్ లేట్గా అయినా సరే అప్లోడ్ చేస్తున్నాను. పిచ్చి పిచ్చి కామెంట్స్కి రెస్పాన్స్ అవ్వద్దండి, వదిలేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. అదే కదా, నేను డ్యూటీ చేస్తూ ఇది చేస్తూ కొద్దిగా అదే కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. నా హెల్త్ని కూడా చూసుకోవాలి. ఓకేనా అండి. నిజంగా అంటే ఫస్ట్ నేను చికెన్ రైస్ కలుపుకున్నా బాగుంది. దాని తర్వాత అయితే పప్పు అన్నంతో కలుపుకొని కూడా తిన్నా, ఆ కాంబినేషన్ కూడా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలని కోరుకుంటున్నానండి. ఏదైనా సరే లైఫ్లో ఒక సమస్య వస్తే భయపడకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ గుండె ధైర్యంతో మైండ్ ఒక స్టేబుల్గా పెట్టుకొని ఎదుర్కోండి. ఓకేనా? Bye bye friends.